అంగట్లో అన్నీ ఉన్నా అల్లుండోట్లో శని అన్నట్టు అన్నీ ఉన్నా భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. జీవితం ఒక్కోసారి నరకప్రాయంగా ఉంటుంది. మరి వారి మధ్య అన్యోన్యత పెరగాలన్నా, ఆర్ధిక మానసిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా, మనకు తెలియకుండా మన కంటికి కనపడకుండా ఉండే ప్రతికూల శక్తుల నుండి విముక్తి పొందాలన్నా కొన్ని చిట్కాలున్నాయి. కంటికి కనిపించని ప్రతికూల శక్తుల వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, చిరాకులు, గొడవలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం వంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి అలాంటి ప్రతికూల శక్తులను బయటకు పంపించి సానుకూల ఫలితాలనిచ్చే శక్తి రాతి ఉప్పుకుంటుంది. రాతి ఉప్పుతో చేసే కొన్ని చిట్కాలను చూద్దాం. కంటి దృష్టి లోపాలను తొలగించుకోవాలంటే రాతి ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయాలి. ఒక గాజు గిన్నెలో వంటకు ఉపయోగించే రాళ్ల ఉప్పును వేయాలి. ఆ ఉప్పు గిన్నెను స్నానం చేసే గదిలో అల్మారాలో పై భాగాన్ని ఉంచాలి. గిన్నెలో ఉన్న ఉప్పు కొద్ది కొద్దిగా కరిగి నీరుగా మారితే దాన్ని తొలగించి మళ్ళీ ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల దరిద్రం పోతుంది, నరదృష్టి పోతుంది. ఇంటిని వారానికి ఒకసారి రాతి ఉప్పు, పసుపు వేసి శుభ్రపరచాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూలతలు పోతాయి, మంచి ఫలితాలు వస్తాయి, ఆర్థికంగానూ బాగుంటుంది. అంతేకాదు, డబ్బు దాచుకునే పర్సుల్లో చిటికెడు రాళ్ల ఉప్పును చిన్న పేపర్లో మడత పెట్టి పొట్లం కట్టి పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఏ మాత్రం ఉండవు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలంటే, సఖ్యతగా ఉండాలంటే పడక గదిలోని పై అల్మారాలో రాళ్ల ఉప్పుతో నింపిన గిన్నెను పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉంటే సరిపోతుంది. అంతేకాదు, ప్రతిరోజు మనం ఉపయోగించే వాహనాలను శుభ్రం చేసేటప్పుడు వాహనాలను కడిగే నీటిలో రాళ్ల ఉప్పును వేసి కడిగితే ప్రతికూల శక్తి నుంచి తప్పించుకోవచ్చు. దీనివల్ల వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. వాహనాలకు సంబంధించి అనవసరపు ఖర్చులు పెరగవు. వాహనాలు మాత్రమే కాదు, వారానికి ఒకసారి మనం స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో రాతి ఉప్పు వేసి స్నానం చేస్తే ఆరోగ్య సమస్యలు ఉండవు, మానసిక ఇబ్బందులు ఉండవు, సానుకూల ప్రభావం ఏర్పడుతుంది.